ముందుగా మనందరి విశ్వగురువు పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి ధ్యానాభివందనాలు, శతకోటి వందనాలు. ఇక్కడికి విచ్చేసిన వివిధ జిల్లాల ధ్యానులందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రియ ఆత్మస్వరూపులారా, సార్ చెప్పినట్టు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చాలా పెద్దది. దాన్ని నాలుగు జిల్లాలుగా విభజించిండ్రు. మాది మంచిర్యాల జిల్లా. మంచిర్యాల జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిని నేను, భాస్కర్ రాజు నా పేరు. వీరు ఆర్ఎం మల్లేష్ గారు, జనరల్ సెక్రటరీ పిఎస్ఎస్ఎం మంచిర్యాల. మంచిర్యాలలో పిఎస్ఎస్ఎం కార్యక్రమాలు చాలా విస్తృతంగా అందరి సహకారంతో నిర్వహించబడుతున్నాయి. మంచిర్యాలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు మనకు హైదరాబాదులో కమిటీ వాళ్ళలో ఉన్నది. మంచిర్యాలలో జరగని కార్యక్రమం లేదు. మంచిర్యాల జిల్లాలో ఇరవై ఐదు పిరమిడ్స్ ఉన్నాయి. అదేవిధంగా మెయిన్ రోడ్స్ మీద, డివైడర్ల మీద two by two pyramids municipality వాళ్ళని అడిగి పిరమిడ్స్ పెట్టినాం డివైడర్స్ మీద. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి, అమావాస్యకి ధ్యానాలు నిర్వహించబడుతున్నాయి, సప్తాహాలు నిర్వహించబడుతున్నాయి. తుఫాను వచ్చినప్పుడు పేదవారికి బట్టలు, చెద్దర్లు, దుప్పట్లు పంచడం జరిగింది. పత్రిజీ గారి జన్మదిన వేడుకలకు అన్నదానాలు నిర్వహించబడినాయి. అదేవిధంగా మొదలు ఒక వ్యాను కొన్నాం ఒక ఐదు సంవత్సరాల క్రితం. ఆ వ్యాను సర్వీస్ అయినాక అది తీసేసి మళ్ళీ రెండవ వ్యాను కొన్నాం మళ్ళీ కొత్తగా. ఆ వ్యానుకు సౌండ్ సిస్టమ్, ఆ వ్యానుకు ఒక టీవీ. ప్రతి గ్రామానికి వెళ్ళి వీధి మొత్తం, ఆ ఊరు మొత్తం తిరిగినాక అందరినీ గ్రామ పంచాయతీ దగ్గరికి ఆహ్వానించి చక్కగా టీవీలో పత్రిజీ గారి సందేశాలు పెన్ డ్రైవ్ ద్వారా పెట్టి చూపించడం జరుగుతున్నది. మరియు ఈ యొక్క ధ్యాన మహాయాగానికి హైదరాబాదు నుండి మన పెద్దలు విరాళాల పుస్తకాలు వంద పంపినరు. వంద పుస్తకాలు కూడా ఒక వారం రోజుల్లోనే పూర్తి చేయబడినాయి జిల్లా మొత్తంలో. మరియు అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి పత్రిజీ గారు మనకు అందించిన ఈ యొక్క ధ్యానామృతాన్ని ప్రతి ఇంటికి వెళ్ళి అందిస్తున్నాం. అదేవిధంగా అక్కడ మాకు డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నారు మంచిర్యాలలో డాక్టర్ గారు. వారు ఏం చేసిందంటే డాక్టర్స్ అందరినీ కన్సల్ట్ అయ్యి వాళ్ళందరినీ డాక్టర్ గారి ఇంటికి రప్పించి వాళ్ళ ఇంట్లో ఉన్న పిరమిడ్లో డాక్టర్స్కు ధ్యానం నేర్పిస్తున్నాడు డాక్టర్ గారు. ఆ డాక్టర్స్ వెళ్ళి పేషెంట్లకు కూడా సలహా ఇస్తున్నారు ధ్యానం చెయ్యండి అని. అంత మార్పు వస్తున్నది మంచిర్యాలలో. ఈ మార్పు మంచిర్యాలలోనే కాదు అంతటా రావాలని కోరుకుందాం. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా వెళ్ళి అడగటం జరిగింది. వారు త్వరలోనే అపాయింట్మెంట్ ఇస్తామని అన్నారు. తప్పకుండా అది కూడా ఒక కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా మంచిర్యాలలో మెగా శాకాహారి శాకాహార ర్యాలీ నిర్వహించబడింది. మంచిర్యాల మొత్తము మారుమోగిపోయింది. ఆనాపానసతి ధ్యానం పత్రిజీ గారు పిఎస్ఎస్ఎం మంచిర్యాల మొత్తము పరిసర అన్ని జిల్లాల నుండి ధ్యానులందరూ విచ్చేసిండ్రు. అదేవిధంగా అక్కడ ఐఎఫ్ఎస్ఎస్ కార్యక్రమము మూడు రోజుల కార్యక్రమము చాలా ఘనంగా నిర్వహించబడింది. మరి ఈ కార్యక్రమాలన్నిటికీ కారకులు మనకు పెద్దలు, అదేవిధంగా మన గురువు గారు ఇచ్చినటువంటి ఆశీస్సులు, సూచనలు వాటన్నిటినీ పాటిస్తూ శరవేగంతో పిఎస్ఎస్ఎం మంచిర్యాల కమిటీ ముందుకు వెళ్తున్నది. మరి మీ యొక్క సలహాలు సూచనలు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని, కార్యక్రమాలు ఇంకా మేము నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర బాధ్యులందరికీ కూడా పేరు పేరున శతకోటి వందనాలు. జై హో పత్రిజీ.